ముకుందా జ్యువెలరీస్ లో గ్రాటిట్యూడ్ సేల్ మార్చ్ ఎయిత్ నుంచి లెవెన్త్ వరకు flat fifty percent off on V A.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. ఈ నెల మార్చి ఎనిమిది నుంచి పదిహేను వరకు ద్వాదశ రాసుల మహిళలకు ఎలా ఉండబోతుందో మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
నమస్కారం గురుగారు. గురుగారు, మరి మీన రాశి మహిళలకు ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
మార్చి ఎనిమిదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మీన రాశులలో జన్మించినటువంటి మహిళలకి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఈ మీనరాశిలో జన్మించినటువంటి మహిళలకి ఏలిన నాటి శని ప్రభావం, అలాగే అర్ధాష్టమ కుజ ప్రభావం వెరసి కొన్ని సమస్యలు చిక్కులు, అలాగే పన్నెండో ఇంట రవిశని ప్రభావం, యోగించే గ్రహాలు శుక్రుడు, బుధుడు, రాహువు మరియు స్వల్పముగా గురువు. మిగతా రవి, శని, కుజ, కేతు గ్రహాలు అనుకూలంగా లేవు. ఈ కారణం చేత ఏమవుతుంది? మొట్టమొదటిగా కుజుని యొక్క ప్రభావం వలన గృహంలో అనవసరమైనటువంటి ఖర్చులు పెరుగుతాయి. అలాగే ఆశించినటువంటి విదేశీ యానము, విదేశీ విద్యకు సంబంధించినటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి నిరాశపరుస్తాయి. కాబట్టి దైవానుగ్రహం పొందితే తప్ప విదేశీ విద్యకు కావచ్చు, లేదా హెచ్ వన్ బి వీసా సంబంధించినటువంటి వాటి పట్ల కావచ్చు, యోగాన్ని పొందలేకపోతారు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక రాశి నుంచి మూడో స్థానంలో రాశ్యాధిపతి అయినటువంటి గురు సంచారం, ఒకటికి ఏ పని చేయాలని అనుకున్నా ప్రతి పని రెండుసార్లు చేయాల్సినటువంటి పరిస్థితి, అంటే క్వాలిటీ చెక్ చేసుకోవడం లాంటిదని చెప్పవచ్చు. ఇక పన్నెండో ఇంట రవిశని ప్రభావము, ఇది నిరుద్యోగస్తులకి, ఉద్యోగం చేస్తున్నటువంటి మహిళలకి కొంత ఇబ్బందికర పరిస్థితులని చెప్పవచ్చు. ఇక్కడ గమనించుకున్నట్లయితే నిరుద్యోగస్తులు ముఖ్యంగా సమయం అనుకూలంగా లేదు. పదిహేనో తారీఖు తరువాత గ్రహాలు మారుతున్నాయి కాబట్టి అప్పుడు కొన్ని ప్రయత్నాలు చేసుకునే చేయండి, తప్పకుండా విజయం పొందుతారు. అయితే ఇప్పుడు ప్రయత్నం చేయకూడదా అంటే చెయ్యండి, కానీ నిరాశ పడకండి. ప్రయత్నంలో భాగంగానే ముందుకు వెళ్ళండి తప్ప, ఆత్మవిశ్వాసంతోనే చేయండి తప్ప నిరాశపడే ప్రయత్నం చేసుకోకండి. ఇక ప్రభుత్వ పరముగా లావాదేవీలు నడిపేటువంటి వాళ్ళకి బిల్ శాంక్షన్ కాకపోవడం కొంత నిరాశ. అలాగే ప్రభుత్వ సహాయాన్ని అర్థించేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇప్పుడు సమయం అనుకూలంగా లేదు కాబట్టి సమయం కోసం వేచి చూడు, మంచి సమయం ఉన్నప్పుడు ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీకు సహాయం అందుతుంది. ఇక ప్రభుత్వ పరముగా పనిచేస్తున్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి శారీరక శ్రమ, వాళ్ళు ఊహించని దానికంటే కూడా దూర ప్రాంతానికి వెళ్ళి పనిచేయాల్సినటువంటి పోస్టింగ్ అక్కడికి రావడం కానీ, లేదా బదిలీలకి దూర ప్రాంతాలు మీరు కోరుకున్న చోటికి కాకుండా వేరే ప్రాంతానికి బదిలీలు వచ్చే అవకాశాలు గోచరమవుతున్నాయి. కాబట్టి దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేసుకుంటే కొంతవరకైనా సమస్యని పరిష్కరించుకోవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా రాశిలోనే శుక్రుడు, బుధుడు, రాహు ఈ గ్రహ సంచారము ముఖ్యంగా గృహిణులకి, వృత్తులలో ఉన్నటువంటి వాళ్ళకి, వ్యాపారస్తులకి మేలు చేకూరుతుంది. అంటే ప్రజలతో సంబంధము, కుటుంబ సభ్యులతో సంబంధము నేరుగా ఉంటుంది కాబట్టి ఇక్కడ మీ మాటకి విలువ పెరుగుతుంది. తద్వారా మీకు గౌరవ మర్యాదలు, మీరు కోరుకున్నటువంటి జీవన విధానం మీకు పొందుతారు. గొప్పగా కనబడడం, గొప్పని ప్రకటించుకోవడం కోసం కొంత డబ్బు ఖర్చు అధికంగా చేస్తారు. అంతేకాకుండా రాశిలోనే శుక్ర, బుధ, రాహు గ్రహ ప్రభావం వల్ల మీలో మీరు యుక్త వయస్సులో ఉన్నటువంటి కళని మీరు మళ్ళీ తిరిగి పొందుతారు. ఒక తేజస్సు అనేటువంటిది మీలో కలుగుతుంది. తద్వారా మీ యొక్క మాట తీరుకి, మీ వాక్చాతుర్యానికి ఆదరణ ఎక్కువగా ఉంటుంది. తెలిసిన వాళ్ళే మీలో ఏదో ఒక దైవ కళ కావచ్చు, లేకపోతే ఒక సుందరమైనటువంటి కళ మీలో ఉండడం, తద్వారా ఎదుటి వాళ్ళని సమ్మోహనపరుస్తుంది. ఈ యొక్క గ్రహ సంచార ప్రభావం తొందరగా ఆకర్షితులవుతారు. అంటే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మీరు ఏ వృత్తి వ్యాపారంలో ఉంటారో ఆ ఆకర్షణ అనేటువంటిది మీకు అన్ని పనులను చేపె చేసి పెట్టగలుగుతుంది అని విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా ఏ వ్యాపారంలో ఉన్నటువంటి మహిళలకి బాగుంటుంది అని అంటే beauty parlour, boutique, bangle stores, అలాగే సౌందర్య సంబంధించినటువంటి వస్తువులు, అలాగే రెడీమేడ్ గార్మెంట్స్, క్లాత్ స్టోర్స్ నడిపేటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఆయా రంగాలలో పనిచేస్తున్న మహిళలు కావచ్చు, ఆయా రంగాలు నిర్వ వ్యాపారాలు నిర్వహిస్తున్న మహిళలు కావచ్చు, ఆయా వృత్తులలో ఉన్నటువంటి మహిళలు కావచ్చు, వాళ్ళకందరికీ కూడా ధనాదాయం చక్కగా ఉంటుంది. ఆశించిన మేర శుభ ఫలితాలు పొందుతారు. ఇక తక్కిన ఏ రంగంలో ఉన్నటువంటి మహిళలైనా, ఏ రంగంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగినులైనా వాళ్ళకి కష్టములు తప్పవు. ముఖ్యంగా ఈ యొక్క సంబంధించినటువంటిది గురుబలం సంపూర్ణంగా లేదు. కాకపోతే ఒక్కటి మాత్రం చాలా గొప్పగా చెప్పవచ్చు. ఏంటనంటే పదిహేనో తారీఖు తర్వాత గ్రహాలు మార్పు చెందుతూ యోగాన్ని కలగచేస్తాయని అనుకున్నాం కదా, అది గ్రహణం రూపంలో మీకు ఎదురవబోతుంది. ఎందుకనంటే పద్నాలుగో తారీఖు రోజున ఏర్పడుతున్నటువంటి చంద్రగ్రహణ ప్రభావం తదనంతరం ఆ గ్రహణం వల్ల లాభపడే రాశులలో మీనరాశి ఒకటి.
కాబట్టి చక్కగా అన్ని విధాలుగా మీరు యోగాన్ని పొందుతారు. అంటే ఏంటి, ఇక్కడ ఇప్పటి వరకు సమస్యలు చెప్పుకున్నాం, కానీ ఈ గ్రహణం అనేటువంటిది ఉండడం ఇది మీకు లాభించే విషయం. కాబట్టి పదిహేనో తారీఖు తర్వాత గ్రహ గ్రహాలు అనుకూలంగా మారడం, తద్వారా పదిహేనో తారీఖు తర్వాత జీవితంలో చాలా మార్పులు అనేటువంటివి వస్తాయి. అవి శుభ పరిణామాలే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అయితే దైనందిన జీవితంలో ఎనిమిదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుంది అనే విషయం గురించి తెలుసుకుందాం. ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో ప్రధానముగా వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అనవసరంగా గృహోపకరణాలు, వాహన మరమ్మతులకి ఖర్చు అధికంగా ఉంటుంది. ప్రశాంతత లేని జీవితం, చికాగ్గా ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా సంతృప్తి ఉండదు. పది పదకొండు తారీఖుల్లో గనక చూసుకున్నట్లయితే మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఆలోచించిన పనికి చేసే పనికి పొంతన ఉండదు. తద్వారా చికాకు ఎక్కువగా ఉండడము, అలాగే బద్ధకం ఎక్కువగా ఉండడం, ప్రతిదీ వాయిదా వేయాల్సినటువంటి పరిస్థితి జరుగుతుంది. ఇక పన్నెండు, పదమూడు, పద్నాలుగు మరియు పదిహేను తారీఖుల్లో, ఇది ఈ పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ తేదీల్లో సంపూర్ణముగా యోగవంతమైన జీవితాన్ని పొందుతారు. ముఖ్యంగా రాని బాకీలు వసూలవుతాయి, ధనపరమైన సమస్యలు తీరుతాయి, లోన్స్ కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులు శుభవార్త వింటారు. అలాగే మీ అవసరాలకి ఖర్చులకి మించినటువంటి ఆదాయం లభించడం ద్వారా ఆనందకరంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో, మిత్రులతో సంతోషంగా గడుపుతారు. శుభకార్యాల్లో పాల్గొంటారని చెప్పవచ్చు. ఇక ఏతావాత చూసుకున్నట్లయితే ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు ఈ మొదటి నాలుగు రోజులు అనుకూలంగా లేని కారణం చేత ఖర్చుల శాతాన్ని తగ్గించుకోవడము, ఖర్చుల యొక్క ఖర్చులని వాయిదా వేసుకోవడము చేసుకుంటే మరింత మెరుగైనటువంటి జీవితంలో ఉంటారని చెప్పవచ్చు. అయితే పద్నాలుగో తారీఖు రోజున ఏర్పడుతున్నటువంటి చంద్రగ్రహణ ప్రభావము America, Canada, Mexico, Australia, Japan, New Zealand వంటి దేశాల్లో కనబడుతుంది. కాబట్టి ఆయా దేశ ప్రాంత ప్రజలు గ్రహణ దోష సంబంధించినటువంటి ఆచార నియమాలు పాటించాలి. అయితే మన భారతదేశం సంగతి ఏంటి అని అంటే, భారతదేశంలో గ్రహణము కనిపించదు. పద్నాలుగో తారీఖు రోజున ఏర్పడుతున్నటువంటి చంద్రగ్రహణం కనిపించదు. కనిపించని గ్రహణానికి నియమాలు పాటించాల్సిన అవసరము లేదు. కానీ దానికి సంబంధించినటువంటి గ్రహణ సంబంధించినటువంటి ప్రభావము ఈ యొక్క ద్వాదశ రాశులలో మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, మకర, కుంభ రాశులలో జన్మించినటువంటి వారికి ఉంటుంది. కాబట్టి ఆయా రాశుల్లో జన్మించినటువంటి వారు కొన్ని పరిహారాలు పాటించుకోక తప్పదు. కావున ఈ యొక్క గ్రహణ దోష నివారణార్థమై మన పీఠమాధ్వర్యంలో పద్నాలుగో తారీఖు రోజున ఉదయం తొమ్మిది గంటలకి మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, మకర, కుంభరాశులలో జన్మించినటువంటి వారికి గ్రహణదోష నివారణ హోమాలు పర్ హెడ్ రెండు వేల ఒక వంద రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి వారికి సమస్యలు ఉంటాయి కాబట్టి ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు దత్త అష్టకం మరియు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణం చేయడం, తరచూ విష్ణు దేవాలయాన్ని సందర్శన చేయడం లాంటివి చేస్తే చాలా మటుకు సమస్యలు ఉపశమిస్తాయి. అయినప్పటికీ ఇప్పుడు చెప్పినటువంటి వాటికంటే కూడా మీ యొక్క జీవితం ఉంది అంటే, ఇంతకు విభిన్నంగా మీ యొక్క జీవితం నడుస్తుంది అని అంటే జాతకంలో జరుగుతున్నటువంటి గ్రహ దశాంతర్దశల యొక్క ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియచేయవచ్చు. కావున ఈ యొక్క సంబంధించినటువంటి మేష, వృషభ, సింహ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుసు, మకర, కుంభరాశిలో జన్మించినటువంటి వారికి సంబంధించి గ్రహణదోష నివారణ కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా చాలా మటుకు సమస్యలు పరిష్కరించుకోవచ్చని చెప్పవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
మీనరాశి ఫలితాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.